అందరికీ నమస్కారం. అరుణాస్ ఛానల్స్ ద్వారా అందరికీ అందిస్తున్న అరుణోదయం సూక్తులు మొదటి భాగం అందిస్తున్నవారు డాక్టర్ Aruna Kodati. మొదటిగా, నీకోసం నీవు జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు. నీకోసం జీవిస్తే నీలోనే నిలిచిపోతావు, జనం కోసం జీవిస్తే జనంలో నిలిచిపోతావు. ఎన్నేళ్ళు నీళ్లలో ఉన్నా రాయి మెత్తపడదు. అలాగే ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరులు ఆత్మవిశ్వాసం కోల్పోరు. మంచి జీవితానికి మమకారం ఒక పునాది. ధర్మంలో కట్టుబాట్లు ఉంటాయి, ప్రేమలో కట్టుబాట్లు ఉండవు. వంద మంది శ్రామికులు చేసే పని ఒక మిషన్ చేయవచ్చు, కానీ అసాధారణ ప్రజ్ఞావంతుని పని ఏ మిషను చేయలేదు. విజ్ఞానం అంతులేనిది, ఎంత నేర్పినా మిగిలే ఉంటుంది. ఒక పుస్తకం పది మంది మంచి స్నేహితులతో సమానం. ఒక్క సమావేశం వల్ల వంద పుస్తకాల వల్ల కలిగే విజ్ఞానం వస్తుంది. ప్రతి సమస్య ఒక అవకాశమే. ప్రతి సమస్య ప్రతి సమస్యను మనం ఎదగటానికి అవకాశంగా తీసుకొని పురోగమించాలి. కొత్త పోకడలతో, ఉత్సాహంతో, సంతోషంతో కాలం ఉత్సాహం చేస్తుండాలి. ఆ ప్రపంచాన్ని ఎవరైతే సాటివారికి చూపించగలరో వాళ్ళ సాహిత్యం కోరుకోవాలి. ఆ సాంగత్యంలో గడ్డిపూలతోనూ గులాబీ తోటల్లోనూ చూడవచ్చు. మనం కోరుకున్నప్పుడు పౌర్ణమి రాదు, చూడాలనుకున్నప్పుడు ఇంద్రధనుసు కనిపించదు, ఆశించినప్పుడు ఆత్మీయులు మనకు దొరకరు. జీవితం ఆనందమయంగా గడిచేది మనం కోరుకున్నప్పుడు పొందినప్పుడు కాదు, వచ్చినవి పొందినవి ఆస్వాదించినప్పుడే జీవితం సంతోషంగా సాగుతుంది.
సాగరం సంసార్ సంసారం సాగరం అంటారు. ఈ మహాసాగరంలో ఎన్ని అలల లాంటి కష్టాలున్నా అలలు తీరం చేరుతుంది. మానవ జీవితం కూడా అంతే. జీవిత నౌకను నడిపే కర్ణధారుడు భగవంతుడు, తెడ్డును చేత పట్టుకుని నడిపే నావికుడు. అతనిని నమ్మండి, జీవిత నౌకను తీరం చేరుస్తాడు. చూడగలిగిన నేత్రం, గుర్తించగల హృదయం ఉంటే ప్రకృతి అంతా కళామయం. అంతే కదా. జీవితంలో ఏ తప్పు చేయలేదు అంటే ఏనాడు ఏ కొత్త పని చేయలేదన్నమాటే. ఏమంటారు? భారతీయత నశిస్తే ఆదర్శ శిఖరాలే కనుమరుగైపోతాయి. కళ్ళు ఒక విషయం చెప్తే, నాలుక మరొకటి చెప్తే తెలివైన వారు మొదటి విషయాన్నే సమర్థిస్తారు. అవును కదా? మనం సహాయం చేసినా అర్హులైన వారికి చేయాలి. నిచ్చెన ఎక్కాక తన్నే వారికి చేయకూడదు. శివుడు భస్మాసురునికి వరమిస్తే చివరకు తన మీదనే చేయి పెట్టి భస్మం చేయాలనే చందల్లా గజాసురునికి వరుణి వరమిస్తే గజాసురునికి వరమిస్తే శివుణ్ణి తన ఉదరంలో బంధించాడు. అలాగే అర్హత లేని వారిని అందలం ఎక్కిస్తే మనకే అర్హత లేకుండా చేస్తారు. అలా ఉంటుంది ప్రపంచం. ఒక మంచి పుస్తకం వంద మంది మిత్రులతో సమానం. కానీ ఒక మంచి మిత్రుడు, మిత్రురాలు ఒక గ్రంథాలయంతో సమానం. నాటి కాలం నుండి కుటుంబ పోషణకై సమాజంలో తగ్గుతూ, ఆర్థిక అవసరాలకై చేయి చాస్తూ తన వారిని సంతోషపెట్టే పురుషులు తమకు తా సమాన హక్కులు కావాలని ఏ రోజు పోరాడలేదు. తాను కోరుకునేది ఒక్కటే, తన ఇంట్లో తానే మహారాజని. నిజమే కదా? వయసుతో కూడా వయసులో కూడా పెద్ద. మరి భార్యా పిల్లలు అతని దేవునిలా చూడకుండా గౌరవంగా చూడాలి కదా. ఇల్లు అంటే శత్రువులు పోరాడే రణరంగం కాదు, అనుబంధాల పొదరిల్లు.
బంగారంలో ప్రతి తీగకు విలువే. మన జీవితంలో ప్రతి క్షణము అమూల్యమైనది. ఏ బంధం అయినా స్నేహమైనా స్వార్థంతో కూడినది అయితే మధ్యలోనే ఆగిపోతుంది. మోసంతో కూడినది అయితే మొదట్లోనే ఆగిపోతుంది. నిజాయితీగా ఉండే ప్రేమ బంధం చివరి వరకు నిలబడిపోతుంది. అవునంటారా? దొంగచాటుగా దెబ్బతీస్తున్నారు అంటే ఎదుర్కోవడం చేతకాక ఓడిపోతున్నారనే అర్థం. దేహ సౌందర్యానికి సౌందర్య సాధనాలు ఎన్నో, కానీ హృదయ అందానికి ప్రేమ ఒక్కటుంటే చాలు. ఏమంటారు? గంధం చెక్కల సమాజ సేవలో కరిగిపో, కానీ ఇనుములా తుప్పుపట్టకు. కడలికి తెలుసు, అన్నీ తెలిసి భరిస్తూ మౌనంగా తానెందుకు ఉందో. కెరటానికి తెలుసు, ఎన్నిసార్లు కింద పడినా తాను తిరిగి పైకి లేస్తానని. అవసరమని వేడుకుంటారు, అవసరానికి వాడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు. ఇదండి నేటి తీరు. ఎదుటివారిలో మంచినే చూసే మనకు మనసుకు ప్రశాంతత ఎక్కువ. ఎదుటివారిలో మంచినే చూస్తే మన మనసుకు ప్రశాంతత ఎక్కువ. ఒంటరిగా నడవడం నేర్చుకో, ఎందుకంటే ఈరోజు నీతో కలిసి నడిచిన వారు రేపు కలిసి నడుస్తారన్న గ్యారంటీ లేదు. జీవితం నీది, శోధించు, శోధించి సాధించు. గొప్ప గొప్ప వాళ్ళందరూ నా స్నేహితులు స్నేహితురాలు అనుకోవద్దు. నా స్నేహితులు స్నేహితురాలు గొప్పవాళ్ళు కావాలని అనుకుంటాను. ప్రపంచానికి ఒక్కళ్ళం ప్రపంచానికి ఒక్కళ్ళం ఏం చేయగలమని అనుకోకండి. ఒక్కసారి తలెత్తి చూస్తే సూర్యుడు ఒక్కడే జగత్తు అంతటికీ వెలుగునిచ్చేది. జీవితం అంటేనే పోరాటం, అడుగడుగునా ఎదురు దెబ్బలు. సాహసం చేయవలసిందే, ఎదుర్కోవాల్సిందే, విజయం సాధించాల్సిందే.
నిరాడంబరంగా ఉండటం కంటే గొప్పదేమీ లేదు. నిరాడంబరత ఎప్పుడూ గొప్పగానే ఉంటుంది సుమా. భయం అనే మూడు అక్షరాలను మన మనసులోంచి పక్కకు పెడితే అనంతమైన మనసు ప్రశాంతతకి మార్గం. ప్రతిరోజులోనూ ఒక అందమైన విషయం దాగుంది. అది వెతికి పట్టుకున్న వారికే సొంతమవుతుంది. మనిషికి పరిస్థితులు అనే పాఠశాల వాస్తవికత అనే పాఠం నేర్పిస్తుంది. మనిషికి పరిస్థితులు అనే పాఠశాల వాస్తవికత అనే పాఠం నేర్పిస్తుంది. విన్నారు కదా, ఇది అరుణోదయంలోని సారాంశాలు. వినండి, వినండి, మీ అభిప్రాయాలను లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మళ్ళీ మళ్ళీ ఇంకా కొన్ని మీ ముందు ఉంటాయి. నమస్కారం.